హలో అండి, ఇక్కడ కొన్ని లొకేషన్స్ పెట్టాము అమెరికావి, చూడండి చాలా బాగుంటుంది సీనరీ. ఇది ఒక సినిమాలో కూడా ఉంది ఈ బ్రిడ్జి. అదే సినిమాను మీకు మరలా చెప్తాను. ఇక్కడ కొంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు. చాలా బాగుంటుంది ఈ వ్యూ, చాలా బాగుంటుంది ఇక్కడ చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు ఈ అమెరికా విషయంలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, చాలామంది అమెరికా అమెరికా అంటున్నారు కదా. అమెరికాలో పెద్ద పెద్ద హౌసెస్, హ్యాపీగా ఉండొచ్చు, డాలర్లలో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, వారానికి ఐదు రోజులే పని చేయొచ్చు, మిగతా రోజులు రెస్ట్ తీసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, పార్టీలు అని అనుకుంటుంటాం కదా. అదన్నీ గతంలో జరిగినవి జరిగిపోయినాయండి. ఇప్పుడు రాబోయే రోజుల్లో అలా లేదండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా, ప్రతి దాంట్లో కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ టైట్ చేసేసారనమాట. సో గతంలో లాగా ఇప్పుడు పోయి మనం అక్కడ ఉండడానికి అనేది చాలా కష్టమైన పరిస్థితి. అటు పిల్లలు చదువుకోవడానికైతేనేమి, అదేవిధంగా ఏదన్నా పార్ట్ టైం జాబులు చేసుకునే వాళ్ళకైతేనేమి, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ జాబ్ చేసే వాళ్ళకైతేనేమి చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడిపోయింది. అందుకని మనం ఆ కష్టమో నష్టమో మన ఇండియాలో పడి మన ఇండియాని డెవలప్ చేసుకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఎంతోమంది ఉపాధి లేకుండా ఉన్నారు కదా ఇండియాలో, చాలామంది చదువుకొని కూడా ఖాళీగా ఉన్నారు. ఇట్లా బాగా చదువుకొని మంచి మంచి తెలివి గల వాళ్ళందరూ ఇట్లా వేరే విదేశీయులకు మైగ్రేట్ అయిపోతే మన దేశంలోకి ఎవరు వస్తారు చెప్పండి? మన దేశంలో మంచి మంచి తెలివి గల వాళ్ళందరూ బయట విదేశాలకు వెళ్ళిపోయారు. మన దేశాన్ని డెవలప్ చేయాలంటే మంచి తెలివి గల వాళ్ళు ఉండాలి కదా, అవునా కాదా? అలాగే కష్టమో నష్టమో మన దేశాన్ని డెవలప్ చేసుకుంటూ మనం ఇక్కడే ఉన్నట్లయితే చాలా డెవలప్ అవుతారు. ప్రతి ఒక్కళ్ళకి ఉద్యోగాలు ఉంటాయి, అవకాశాలు ఉంటాయి, బిజినెస్లు జరుగుతాయి. ఇవన్నీ మనం చేయాలంటే మనలో మార్పు రావాలండి. ప్రతి ఒక్కళ్ళు మార్పు రావాలి. ఈ అమెరికాలో ఇటువంటివన్నీ చూసి మనం ఆహా ఓహో అనుకొని వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు అలా లేదండి, చాలా కష్టమైన పరిస్థితులు వచ్చున్నాయి. ఇకపోతే మీరు లేదు నేను అమెరికాకే పోవాలి, అబ్రాడ్లోనే పార్ట్ టైం జాబ్స్కు ప్రిపేర్ అవ్వాలి, అక్కడ పోయి పార్ట్ టైం జాబ్స్ చెయ్యాలి అని అనుకునే వాళ్ళకి ఇది ఒక చిన్న వీడియో. మీకు లాస్ట్లో నవ్వు వస్తుంది, కానీ చూడండి.
ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ అమెరికాలో, అమెరికానే కాదండి ఎక్కడైనా సరే అబ్రాడ్లో పార్ట్ టైం జాబ్స్ రావాలన్నా, లేదంటే ఇంకేదైనా జాబ్స్ రావాలన్నా, అక్కడ చదువుకున్న వాళ్ళకి గతంలో వాళ్ళ వాళ్ళ ఊరిలోనే ఏదో ఒక రెస్టారెంట్లో, హోటల్స్లో, కాలేజెస్లో ఎలా ఎలాగో అలాగా జాబ్ సంపాదించేవాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, అలా చేయడానికి లేదు, రూల్స్ ఒప్పుకోవు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మంచిగా పార్ట్ టైం జాబ్స్కి స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఆ స్కిల్స్ ఏంటో తెలుసా? నాలుగు స్కిల్స్ ఉండాలండి ముఖ్యంగా. ఒకటి, రెస్టారెంట్స్లోనో హోటల్స్లోనో ఫస్ట్ స్కిల్ నేను చెప్పేది, రెస్టారెంట్స్లోనో హోటల్స్లోనో మనం జాబ్ చేయాలంటే ముందుగా మీరు నేర్చుకోవాల్సింది సామాన్లు కడగడం, బోకులు కడగడం, చిమ్మడం, సరేనా? నంబర్ టూ, బాగా ఎక్కువసేపు నిలబడడం, స్టాండింగ్. ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, వీలైతే ఎనిమిది గంటలు నిలబడడం, అదొక స్కిల్ నేర్చుకోండి. మూడో స్కిల్ ఏంటో తెలుసా? క్లీనర్. ఎక్కడైనా సరే క్లీన్ చేయడం, ప్లంబింగ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, క్లీనింగ్. అంతేగాని కంప్యూటర్లో కాదు. ఆ క్లీనింగ్ అనేది బాత్రూమ్ కూడా కావచ్చు. నాలుగో స్కిల్ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్. బా వినడానికి చాలా బాగుంది కదా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటంటే, hi sir, hello sir, good morning sir, you like to order something sir, ఇట్లాంటివి అనమాట. కమ్యూని ఇది చాలు, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ చాలు అనమాట. సో ఈ నాలుగు స్కిల్స్ డెవలప్ చేసుకుంటే మీకు అబ్రాడ్లో పార్ట్ టైం జాబ్స్ దొరికినట్టే. ఈ స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఈ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలంటే మీరు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? మన ఇంట్లో నుంచే మొదలు పెట్టాలి. ఈ స్కిల్స్ అన్నీ మన ఇంట్లో నుంచి మొదలు పెడితే రేపు మీరు అబ్రాడ్లో కానీ ఇంకెక్కడైనా కానీ వెళ్ళి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఇంట్లో ఇట్లా చేయకుండా, ఏమి చేయకుండా అక్కడికి వెళ్ళి చేయాలంటే చాలా నరకం అనిపిస్తుంది, అవునా కాదా? మీరు ముందు నుంచి ఇక్కడి నుంచే డెవలప్ చేసుకోండి. ఇదే అండి నేను చెప్పబోయే వీడియో. మీకు లాస్ట్లో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా, హలో సార్ అని చెప్తున్నాడు ఒక అబ్బాయి. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.